అని చెప్పేసి ఆలోచించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. మొన్న జరిగిన ఎలక్షన్లో మనమంతా మోసపోయాం. ఎందుకంటే రెండు వేల ఇలా మోసపోయామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు గెలిపిస్తే, ఆయన మేనిఫెస్టో అనేది ఒక ఖురాన్, బైబిల్, భగవద్గీత అంటే మేనిఫెస్టో కూడా అలాంటిది అనేది చెప్పి చెప్తూనే కాకుండా నవరత్నాలు ప్రవేశపెట్టి అన్నీ నెరవేర్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఆయన ఎలక్షన్కి వెళ్ళే ముందు ఒకటే అన్నాడు, నా వల్ల మీ కుటుంబానికి మేలు జరిగితే ఓటేయండి అని చెప్పేసి. ఈ రోజున ఆయన ద్వారా మేలు జరిగిన కుటుంబం ఉందా అంటే ఎవరన్నా ఉన్నారమ్మా? ఏదో ఒక పథకం మన ఇంటికి, లేదంటే అశ అతిశయం కాదు. కానీ చంద్రబాబు నాయుడు మళ్ళీ ఆయనకు దత్తపుత్రుని తీసుకొచ్చి, అలాగే మోడీ గారు ఇదంతా కలిశారు కాబట్టి ముగ్గురు కలిశారు. దత్తపుత్రుడేమో ఆయన చేయకపోతే నేను చేపిస్తే మనం మళ్ళీ ఓట్లేసాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కన్నా ఎక్కువ ఇస్తా అంటున్నారు పథకాలు, ఫ్రీ బస్ ఫ్రీ బస్ అంటున్నాడు, ఇలాగ రకరకాల పథకాలు ఇంకా పెట్టాడు కాబట్టి మనం గెలిపించాం. ఈ రోజున సంవత్సరం దాటిపోయింది, ఏ రకంగా మోసపోయామని చెప్పేసి ప్రజల్ని జాగ్రత్త చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే
చేస్తూనే ఉన్నాం. కానీ మనం ఈ బాబు గారు చేసిన అవినీతి, ఆయన చేసిన గాలిడి మాటలు అంటారు. అది ఆయన ఏ ఏ మాట అయితే చెప్తారో అది జరగదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. ఒక ఆయన అనుకున్నా లేదు నేను చేసేసాను సూపర్ సిక్స్ అన్నాడు, కానీ సూపర్ లేదు, సిక్స్ లేదు, ఉండదు కూడా. ఆయనకి ఇవాళ అది బాబు అంటేనే బ్రాండ్. గారు ఉండటం, వీళ్ళందరూ కలవటం, ప్రతి ఒక్కరిని అలా జనాల్ని నాశనం చేసేసి భ్రష్టు పట్టించేశారు. ఏ బిజినెస్ లేదు, ఏమీ లేదు, జనాలు అల్లాడిపోతున్నారు. నిజంగా ఇదే నాకు కోవిడ్ వచ్చింది, నేను ఆ జగన్ గారు పెట్టిన ఆ పథకాల్లో నేను కోవిడ్లోనే. కానీ ఒకటే చెప్తున్నా అందరికీ, మనం ప్రతి ఒక్కరూ కూడా నిత్య అహర్నిశల ఒక సైనికుల్లాగా మనం పనిచేస్తూ బాబు గారు చేసే ఈ
కార్యదర్శి సుధీర్ బాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ జరుపుతున్నాం. దీనికి ఇరవై ఒకటిో డివిజను, ఇరవై మూడో డివిజన్ నాయకులు, కార్యకర్తలు అందరూ ఇక్కడికి వచ్చి ఇది మా సొంత కార్యక్రమం అని ఇక్కడ కలిసికట్టుగా ఈ కార్యక్రమం చేయటం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల మేమందరం ఉన్నాం. మనం దేనికి అధైర్యపడక్కర్లేదు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి గారి వెనకాల ముందుకు నడుస్తానికి సిద్ధంగా ఉన్నామని చెప్తూ మీరందరూ ప్రోత్సహిస్తూ నన్ను ముందుకు తీసుకెళ్తున్న విధానంలో ఇవాళ ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా ముందుకెళ్తుంది. దానికి నిదర్శనమే మనం చేసుకుంటున్న ప్రతి కార్యక్రమం. ప్రతి కార్యక్రమంలో రోజు రోజుకి ఒకరికొకరు తోడై ఇవాళ ఒక బలం కింద తయా తయారయ్యి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరులో ముందుకెళ్తున్న ఈ సందర్భంలో మన అధినాయకుడు, మాజీ ముఖ్యమంత్రి, రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు కూటమి ప్రభుత్వం గద్దెనెక్కి సంవత్సరం కాలం అయిన సందర్భంగా కూటమి ప్రభుత్వ వైఫల్యాలు, అంటే ఎలక్షన్ ముందు ఆయన ఇచ్చిన హామీలు, చంద్రబాబు నాయుడు గారు ప్రజలను మోసగించి సూపర్ సిక్స్ అని, సూపర్ సెవెన్ అని సుమారు నూట నలభై మూడు హామీలు, అమలు చేయలేని హామీలన్నీ ప్రజలను నమ్మబలికి ఆ హామీలన్నీ చేస్తానని ప్రతి కుటుంబానికి, ప్రతి గడపకి ఆ ఊర్లో, ఆ పేటలో, ఆ డివిజన్లో ఉన్న ఆ నాయకులందరినీ అక్కడికి ఒక మేనిఫెస్టో ఇచ్చి పంపించి, ఈ మేనిఫెస్టోలో ఉన్నాయన్నీ మీకు కూటమి ప్రభుత్వం గద్దెనెక్కంగానే మీకు మొదటి రోజు నుంచే సంక్షేమ ఫలాలన్నీ అందిస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు అందించిన ఫలాల కన్నా ఎక్కువ ఉన్నాయి కాబట్టి మీరు senior thirty industry thirty years industry Chandrababu Naidu గారు నమ్మండి, ఆయన మనకి అన్ని కార్య అన్ని సంక్షేమ పథకాలన్నీ ఎక్కువ ఇస్తారని నమ్మబలికి ప్రజలను మోసపుచ్చారు. ఆ ప్రజలను మోసపుచ్చిన దాంట్లో ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ అని అమలు కాని హామీలు, అందులో పెన్షను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికన్నా మేము ఎక్కువ పెన్షన్ ఇస్తాం, ప్రతి నెల ఎవరికి కూడా పెన్షన్లు తీయం, ఎవరైనా పెన్షన్ కావాలని వస్తే వాళ్ళకి ఏ విధమైన షరతులు లేకుండా ప్రతి ఒక్కరికి పెన్షన్ యాభై సంవత్సరాలు దాటిన వారందరికీ పెన్షన్ ఇస్తాం. అలాగే సదరన్ పెన్షన్లు అంటే వికలాంగులకు ఇచ్చే పెన్షను, అది ఆరు వేల రూపాయల పెన్షను. అది జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ప్రతి ఒక్క నిరుపేద వికలాంగుడికి ఆ పెన్షన్ వాళ్ళకి అర్హత ఉంటే గవర్నమెంట్ హాస్పిటల్లో, ఒకవేళ వాళ్ళు రాలేని పక్షంలో డాక్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి సదరన్ సర్టిఫికెట్ రాసి వాళ్ళకి సర్టిఫికెట్ ద్వారా పెన్షన్లు ఇచ్చిన రోజులు ఉన్నాయి. అలాంటి సదరన్ సర్టిఫికెట్ వికలాంగులకు ఇచ్చి వికలాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు ఇస్తానని చెప్పి నమ్మబలికి ఉన్న వికలాంగ పెన్షన్లో సగం తీసేశారు. ఎందుకంటే వారిని గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి వారు నిజంగా వికలాంగులో కాదో టెస్ట్ చేయించుకుని తీసుకోమన్నారు. వృద్ధుడు నడవలే నడవలేని వాడు, అలాగే వికలాంగుడు గవర్నమెంట్ హాస్పిటల్కి ఎక్కడ రాగలడు, రాలేడు కాబట్టి ఆ పెన్షన్లన్నీ తీసేశారు. అలాగా ఇచ్చే పెన్షన్లో యాభై శాతం కోత విధించి మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటున్నారు. అలాగే విద్యా దీవెన అమ్మఒడి అని జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకం. ఆ పథకంలో నిరుపేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు ఇంజనీరింగ్ చదువుకోవాలన్నా డాక్టర్ చదువుకోవాలన్నా ప్రతి కుటుంబంలోనూ రాజశేఖర రెడ్డి గారు అందరినీ ఆయన పాదయాత్రలో ఈ చిన్నపిల్లలందరూ కూడా కూలీ నాలీ చేసుకుంటున్నారు, వాళ్ళ దగ్గర ధనం లేక పిల్లలు చదివించుకోలేకపోతున్నారని ఆయన పాదయాత్రలో ఆయనకి గోడు వినిపించుకున్న ఈ పేద ప్రజల గోడును ఆయన విని ఆయన గద్దెనెక్కంగానే రెండు వేల నాలుగులో ఈ పథకం ప్రవేశపెట్టి ఆంధ్ర రాష్ట్రంలో ఎంతోమందిని ఇంజనీర్లుగాను డాక్టర్లుగాను చేసిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. దానిని రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు వచ్చాక సగం కట్ చేసి దాన్ని పాడు చేయడం జరిగింది. మళ్ళీ మన అభిమాన నాయకుడు రెండు వేల పంతొమ్మిదిలో గద్దెనెక్కిన తర్వాత తండ్రి ఏ విధంగా అయితే చేశాడో దానికి రెండింతలు ఎక్కువగా అర్హులైన ప్రతి ఒక్కరికి విద్యా దీవెన ఇవ్వడం జరిగింది. దానిని చంద్రబాబు నాయుడు గారు అమ్మఒడిని విద్యా దీవెన అని పేరు మార్చి, మేము ఏ కుటుంబంలో అయినా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరికే ఇచ్చారు, మేము ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా పదిహేను వేల రూపాయలు చొప్పున ఇస్తామని నమ్మబలికారు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా తొంభై ఏడు లక్షల మందికి అమ్మఒడి ఇవ్వడం జరిగింది, ఏ విధమైన షరతులు లేకుండా. చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి అరవై ఏడు లక్షల మందికే ఇస్తున్నారు. అంటే దాన్ని సుమారుగా ముప్పై శాతం తగ్గించారు. అది కూడా రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం తీసేసి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరానికి జ-, జ-, జగన్మోహన్ రెడ్డి గారు యువతతో భారీగా ఆంధ్ర రాష్ట్రంలో కలెక్టరేట్లన్నీ ముట్టడించి వాళ్ళకి జరుగుతున్న అన్యాయాన్ని మాకెవరో విద్యా దీవెన అమ్మఒడి వేయలేదు, మేము చదువుకోలేకపోతున్నామని అందరూ గొంతెత్తి గలం విప్పితే ఆయన ఈ విద్యా దీవెన్ని సగం మందికి వేయటం జరిగింది. ఇలా ప్రతిదీ మోసమే. గ్యాస్ బండ్లో మూడు గ్యాస్ బండ్లు ఇస్తామన్నారు, ఒక గ్యాస్ బండ్ ఇచ్చి ఆపేశారు. ఏమన్నా అంటే మీ అకౌంట్లో పడితే మీరు ముందు డబ్బులు పెట్టి తెచ్చుకోండి అని చెప్తున్నారు. ఆ డబ్బులే వాళ్ళ దగ్గర ఉంటే వీళ్ళు ఇచ్చే సబ్సిడీ ప్రజలకు ఎందుకు, అక్కర్లేదు కదా. అయినా ఆయన అలా నమ్మబలికి చేశారు. అలాగే కరెంటు బిల్లు జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ప్రతి ఒక్కళ్ళు కరెంటు బిల్లు జగన్మోహన్ రెడ్డి గారు పెంచేశారు, దీన్ని అదానీకి అమ్మేశారని ఒక విష ప్రచారం చేసి ఆ విష ప్రచారంలో ప్రజలు నమ్మబలికించారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఒక ఇంటికి డోర్ లాక్ చేసుంటే ఆ ఇంట్లో వచ్చే కరెంటు బిల్లు డెబ్బై రూపాయలు. అంటే ఏ విధంగానూ కాలకపోతే దాని మీద ఛార్జీలే ఉండేవి కాదు, మినిమం ఫీజు డెబ్బై రూపాయలు ఉండేది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చాక డోర్ లాక్ చేసున్న ఇంటికి సుమారు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పులకు వడ్డీలన్నీ కూడా ప్రజల దగ్గర ఇలా కరెంటు బిల్లు రూపంలో తీసుకుంటున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రతి ఇంటికి కరెంటు బిల్లు పదిహేను వందల నుంచి రెండు వేలు వస్తుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఆరు వందల యాభై ఏడు వందలు వచ్చేది. అంటే ఎంత పెంచారనేది తెలియకోకుండా ప్రజలందరూ గమనించాలి. ఇలా మోసపూరితమైన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అయ్యి అమలుపరచుకోకుండా చేసిన దానికి ప్రతి కుటుంబం లక్షా నాలుగు వేల రూపాయలు చొప్పున సంవత్సరానికి నష్టపోతుంది. ఐదు సంవత్సరాల మీద సుమారు ఐదు లక్షల ఇరవై వేలు నష్టపోతుంది. కాబట్టి ఇలాంటి మోసపూరితమైన హామీలు ఆయన ఇచ్చి ఆ మేనిఫెస్టో మీద త్రికరణ శుద్ధితో మేం చేస్తామని మహేష్ బాబు గారు ఏదో సినిమాలో డైలాగ్ చెప్పినట్టు ఈయన చెప్పి దానికి పవన్ కళ్యాణ్ గారు కూడా పక్కన చే సంతకం పెట్టి మీ ఇద్దరం కలిసి అన్ని అమలు పరుస్తూ ఉన్నారు. ఇందులో బీజేపీ పక్కకి వెళ్ళిపోయింది. ఆ మేనిఫెస్టోలో బీజేపీ వారు ఎవరో సంతకం పెట్టలేదు. ఎందుకంటే వాళ్ళకి ముందే చంద్రబాబు నాయుడు గారి గురించి తెలుసు. రెండు వేల పద్నాలుగులో మోదీ గారితో కలిసి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు మోదీ గారిని వదిలేసి, మోదీ గారు నాకన్నా జూనియర్లు, అతనికి ఏమీ చేత కాదు, నేను సీనియర్ని, నేను చెప్పినట్టు వ్యవహారం జరగాలి, ఈ మోదీ ఓడిపోతాడని లేని మాటలు మాట్లాడి మోదీ గారి దగ్గరికి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో అయ్యా మేము గెలవలేము, జగన్మోహన్ రెడ్డి అనేది ఆ శక్తి ముందు మేము తట్టుకోవాలంటే మీలాంటి పెద్ద జాతీయ నాయకులు, జాతీయ పార్టీలు మా వెనకాలండి మాకు ఈవీఎంలు కానీ ఈ నాయకులు కానీ మాకు సపోర్ట్ చేయించేటట్టయితే తప్ప మేము గెలవలేము. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రజల్లో ఉన్న బలం అందరూ కలిస్తే తప్ప పాడు చేయలేమంటే మోదీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు నమ్మి ఆయన ఈవీఎంలు ట్యాంపరింగ్ చేయించి ఈ ఈవీఎంల్లో ఎప్పుడైతే దానికి బ్యాటరీ ఛార్జింగు ఉదయం పెడితే సాయంకాలానికి మన ఫోన్లు కూడా వాడే కొద్దీ పొద్దున ఛార్జింగ్ అయితే మధ్యాహ్నం ఒంటి గంట కల్లా ఛార్జింగ్ అయిపోతుంది. అలాంటిది సాయంకాలం ఆరింటికి కూడా ఈ ఈవీఎం ఛార్జీలు రాత్రి తొమ్మిది పదింటి దాకా అందులో ఓట్లు వేయటం జరిగింది. ఆ ఓట్లు వేసిన తర్వాత సుమారు నెల రోజుల తర్వాత ఈవీఎంలు ఓపెన్ చేస్తే వంద శాతం బ్యాటరీ ఛార్జింగ్ తోటి ఆ ఈవీఎంలు ఉన్నాయి. దాంట్లో ప్రతి దాంట్లోనూ మనం వేసిన ఓట్లు ఏమైనాయో తెలియదు. వాళ్ళ మార్పిడి చేసిన ఓట్ల మూలంగా ఈ కూటమి ప్రభుత్వం గద్దెనెక్కింది. దానికి ఇవాళ సుప్రీంకోర్టులో మన నాయకులు సుబ్బారెడ్డి గారు వీళ్ళందరూ సుప్రీంకోర్టులో దీనిపై దాఖలు చేసిన పిటిషను నిన్న వాయిదా జరిగింది. ఆ వాయిదాలో సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ పిలిచి ఇలా ఎందుకు జరిగిందని చివాట్లేస్తే ఇప్పుడే నైన్టీ నైన్ టీవీలో దాని న్యూస్ ఇచ్చారు. నరసరావుపేట, ఏలూరు అలా తొమ్మిది పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీల్లో అవకతవకలు జరిగినట్టు కనపడుతున్నాయి. ఐదు లక్షల యాభై ఐదు వేలు ఏలూరులో సునీల్ గారికి వస్తే ఐదు లక్షల ముప్పై ఒక్క వెయ్యి మన కూటమి ప్రభుత్వ అభ్యర్థికి వచ్చినాయి అని ముందు తెలియపరిచి అది ఏడు లక్షల చిల్లర వచ్చినట్టు చూపించారని ఇప్పుడే నైన్టీ నైన్ టీవీలో చెప్పారు. అంటే ఎంత మోసం జరిగిందని సుప్రీంకోర్టు వారు ఈసీని అడిగితే ఇప్పుడు జరిగింది ఏదో జరిగిపోయింది, నెక్స్ట్ టైం జరగకుండా చూస్తామని వాళ్ళు వాళ్ళ దగ్గర చెప్పడం, వాళ్ళ మందలించడం జరిగింది. కాబట్టి మనందరం సమైక్యంగా ఉండి కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క దౌర్జన్యాలు, ఈ యొక్క మోసపూరితమైన పనులు, వాళ్ళు ఇచ్చిన మోసపూరితమైన హామీలు అమలు చేయలేని దాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఆ మేనిఫెస్టోని క్యూఆర్ కోడ్లో ఇచ్చారు. కాబట్టి ఇక్కడున్న మన సోషల్ మీడియా వారు, యూత్ యూత్ క్యాండిడేట్స్ అందరికీ కూడా వారి ఫోన్లో క్యూఆర్ కోడ్ ఎక్కించడం జరిగింది. కాబట్టి మీరు మీ ఇంటి పక్కన ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ మోసం అంతా తెలియపరిచి అందరినీ చైతన్యవంతులు చేసి చంద్రబాబు నాయుడు గారి వల్ల మనకి జరిగిన ఈ మోసాన్ని అందరికీ తెలియపరిచి జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మనకి ఎంత మంచి జరుగుతుంది అనేది వివరించి అందరికీ తప్పు తెలియజేయవలసిందిగా కోరుకుంటూ, నేను నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఇక్కడ సుధీర్ బాబు గారికి, ఆంజనేయులు గారికి, అనిల్ గారికి, తంబి గారికి అందరికీ కూడా నమస్కరి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఏలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత మన పార్టీ పదవులు అనుభవించిన నాయకులు, పదవుల్లో ఉన్న నాయకులు తొంభై శాతం మంది పార్టీని వదిలి వెళ్ళిపోయారు. అలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పిలిచి ఏలూరు బాధ్యతలు చేపట్టమన్నప్పుడు నా వెనకాల ఈ కొంతమంది సీనియర్ నాయకులు, పన్నెండు మంది మున్సిపల్ కార్పొరేటర్లు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇచ్చిన భిక్ష ఈ పదవి కాబట్టి మా పదవీ కాలం అయిపోయాక అయిపోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉంటామని మన డిప్యూటీ మేయర్లు శ్రీనివాస్ గారు, సుధీర్ బాబు గారు, అలాగే జ్యోతి గారు అందరూ కూడా మన వెనకాలండి మాకు ధైర్యం చెప్పి నడిపించినందుకు అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీ అందరి సహకారంతో ఏలూరును ముందుకు తీసుకెళ్తానని, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేదాకా విస్మర విశ్రమించకుండా పోరాడుతానని తెలియపరుచుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అన్నా ఒకసారి.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే.